దేశ ప్రధాని నరేంద్ర మోడీ పదకొండు సంవత్సరాల పరిపాలన భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని అనకాపల్లి పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గురువారం పార్లమెంటు కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన సీఎం రమేష్.
ఈ పదకొండు సంవత్సరాలలో అభివృద్ధి స్వలాభోన సంకల్ప సిద్ధి యొక్క స్వర్ణయుగంగా మార్చారు. పదకొండు సంవత్సరాల ప్రయాణం ప్రధానమంత్రి మోదీ ఒంటరిగా నూట నలభై కోట్ల మంది భారతీయుల కృషి, త్యాగాల మరియు కలను అంకితం చేసుకోవడం ద్వారా జరిగింది. మోదీ పాలనలో పేదలకు సంక్షేమం, సూపర్ పాలన అందించడంలో సిద్ధస్తుడు. మోదీ నాయకత్వంలో ప్రభుత్వం ఇలా మారింది. ప్రతి స్పందనాత్మక బాధ్యత, మితమైన జవాబుదారీతనం, సంస్కరణ, పనితీరు పరివర్తన. రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశం అవినీతికి, మోసాలకు, బుజ్జగింపుల రాజకీయాలకు బాధపడిందని, ఇప్పుడు అభివృద్ధి, ఆవిష్కరణ, పరివర్తన. రక్షణ ఎగుమతులు భారతదేశం స్వలాంభవన పొందుతున్న ముప్పై రెట్లు పెరిగాయి. అవినీతి కుంభకోణాలపై సమయం ముగిసింది, పారదర్శకతను నిర్ధారించింది. గతంలో ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు ప్రజలకు చేరలేదు, మధ్యవర్తులు నిధులను మింగేశారు. నేడు ప్రత్యక్ష ప్రయోజన బదిలీలు నిధులను నేరుగా పౌరుల ఖాతాల్లోకి జమ చేస్తున్నారని అన్నారు. ఇంతకు ముందు మనం దిగుమతులపై ఆధారపడి ఉన్నాము. నేడు మేక్ ఇన్ ఇండియా కారణంగా మనం ఎగుమతులలో ముందున్నామని, గతంలో మనం ప్రపంచంలోని పెలుసైన ఆర్థిక వ్యవస్థలలో ఒకటిగా ఉన్నాము. నేడు భారతదేశ నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే మార్గంలో ఉంది. ప్రధాని మోదీ నాయకత్వంలో భారతదేశం ఇప్పుడు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోగలరు మరియు ఉగ్రవాదానికి నిర్ణయాత్మక సైనిక ప్రతిస్పందనలతో సహా కొత్త సాధారణలను నిర్వహించగలదు.
కూటమి ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పూనుకున్నారని చెప్పేసి వికసిత్ భారత్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఇవన్నీ కూడా మొత్తం ప్రతి ఒక్క చిన్న రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించి ముందుకు పోవాలని చెప్పేసి ఈరోజు రోడ్లు చూస్తే ప్రపంచ స్థాయికి మనమే ముందున్నాం. దాదాపు అమెరికాలో ఎన్ని కిలోమీటర్లు రోడ్లు ఉన్నాయో మన ఇండియాలో కూడా అన్ని విధంగా రోడ్లు ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా చాలా developments, green field Chennai to Chennai to Mumbai sorry Chennai to Bengaluru అయితే మూడు నేషనల్ హైవేలు, ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఒకటి హొసూరు నుంచి, ఇంకోటి చిత్తూరు నుంచి కూడా మూడు హైవేలు ఉన్నాయి. అలాగే హైదరాబాద్ టు బెంగళూరు కొత్త హైవేలు, చెన్నై నుంచి కలకత్తా సిక్స్ లైన్స్, మన అనకాపల్లి టు రాజమండ్రి కూడా బ్యాలెన్స్ ఉండే సిక్స్ లైన్స్ కూడా క్యాబినెట్లో శాంక్షన్ కావడం, ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు ముఖ్యంగా చూస్తే చిరు వ్యాపారులు లోన్స్, లోన్స్లో పదివేల రూపాయల నుంచి పది కోట్ల వరకు రకరకాల లోన్స్ కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ స్కీమ్తో ఎలాంటి కొలాటరల్ లేకుండా తోపుడు బండ్ల దగ్గర నుంచి ఎంఎస్ఎంఈ వరకు ఏ ఎలాంటి కొలాటరల్ లేకుండా లోన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైనా కానీ గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ దాదాపు ఈ పదకొండు సంవత్సరాల్లో డైరెక్ట్గా ప్రజల ఖాతాల్లోకి పోయింది నలభై నాలుగు లక్షలు, నలభై నాలుగు లక్షల కోట్లు, నలభై నాలుగు లక్షల కోట్లు మిడిల్ మ్యాన్ లేకుండా డైరెక్ట్గా ప్రధానమంత్రి అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ మొత్తం యావత్ భారతదేశంలో ప్రజల ఖాతాల్లోకి పోవడం. మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతు బంధు తీసుకురావడం, స్కీమ్స్ అన్నీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి కరప్షన్కు అవకాశం లేకుండా మన క్యాబినెట్ శాంక్షన్ చేసింది. ఒక అనకాపల్లిలో ఒకటే కాదు, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా తీసుకొచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్తూ, ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని పెట్టుబడులు మన అనకాపల్లికి. భారతదేశంలో ఉండే ఐదు వందల నలభై మూడు కాన్స్టిట్యున్సీల్లో కన్నా అనకాపల్లికి ఈ రోజు వరకు ఒక్క సంవత్సర కాలంలో వచ్చిన శాంక్షన్స్ ఏ పార్లమెంట్ నియోజకవర్గానికి కూడా రాలేదని నేను గర్వంగా చెప్పుకోదలుచుకున్నాను. ఇది కేవలం మన ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఈ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమైంది అని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో N T P C green hydrogen, Nakkapalli S E Z, అలాగే పాయకరావుపేటలో ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంటు, ఇదే కాకుండా మన ర్యాక్ అల్యూమినియం రష్యా వాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వాటా తీసుకొని దాన్ని చాలా పెద్ద ఎత్తున మోడర్నైజేషన్, వాళ్ళ క్యాప్టివ్ పోర్టు ఇవన్నీ రావడం. అదే కాకుండా ఇంకా కొన్ని ఫార్మా ఇండస్ట్రీస్ కానీ, ఇంకా కొన్ని కెమికల్ ఇండస్ట్రీస్ కానీ, ఇంకా అల్యూమినియం ఇండస్ట్రీస్ కానీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. మన అనకాపల్లిలో ఇప్పటికి దాదాపు మూడు లక్షల కోట్లు, ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకొక మూడు లక్షల కోట్లతో మొత్తం భారతదేశంలోనే మనం ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ పదకొండు సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఏ విధంగా ముందుకు తీసుకోవాలి. అలాగే మన మొన్న చూసాం కాశ్మీర్లో బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది, యువతకంతా ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి కాశ్మీర్ పాకిస్తాను ఉగ్రవాదులు కాశ్మీర్లో ఏ విధంగా అన నిర్దాక్షిణ్యంగా మహిళలను పక్కన జరిపి అక్కడ పురుషుల్ని వాళ్ళని కాల్చడం మన భారతదేశం అంతా కూడా దీన్ని చూశాం, ఖండించాం. అందుకే సింధూర్ ఆపరేషన్లో మన భారతదేశం ఏ విధంగా చేసింది, ఏ విధంగా పోరాడింది, అలాగే మళ్ళీ ఎంపీ ఎంపీలు కమిటీలంతా కూడా ప్రపంచ దేశాలందరూ కూడా వివరించడము, మన భారతదేశాన్ని ఖ్యాతిని ప్రపంచం అంతా కూడా తెలియాలి. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతదేశం పైన ఏ విధంగా దాడి చేశారు, నిర్దాక్షిణ్యంగా వాళ్ళని కాల్చి చంపారు, ఇవన్నీ కూడా మనం చేశాం. మన ఒక మన వారికి ఇంత ఇబ్బంది జరిగితే ఈ ప్రభుత్వం ఆలస్యం లేకుండా ఏ విధంగా ఉగ్రవాదుల స్థావరాలన్నీ మట్టి కరిపించామో మీరందరూ చూశారు. ఇవన్నీ కూడా మన పదకొండు సంవత్సరాల్లో చేసుకున్నది ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో.